ఇక నెల్లూరు జిల్లాలో వినాయక చవితి నిమజ్జనం ఈరోజు సాయంత్రం హట్టహాసంగా కొనసాగబోతా ఉంది. ఇటు 5 రోజుల నుంచి కూడా ఇటు జిల్లాలోని అన్ని ఏరియాలో కూడా అద్భుతమైన వినాయక విగ్రహాలు ఏర్పాటు చేశారు. రకరకాల వినాయక విగ్రహాలు రకరకాల సెట్టింగ్లతో అద్భుతంగా ఈ సంవత్సరం అద్భుతంగా చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కూడా టౌన్ పరిధిలోని చాలా వినాయక విగ్రహాలని దర్శించి అక్కడ స్వయంగా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ భక్తి శ్రద్ధలతో అటు యువతను కూడా ఉత్తేజపరుస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడు లేని విధంగా అద్భుతంగా విగ్రహాలను ఏర్పాటు చేయటము జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా లక్షల్లో తరలి వచ్చి వినాయకుని దర్శించుకొని ఇట తీర్థప్రసాదాలు కూడా స్వీకరిస్తున్నారు. ఈరోజు ఇటు గణేష్ ఘాట్లో సాయంత్రం 5 గంటల నుంచి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం మొదలవుతా ఉంది. ఎస్పీ కృష్ణకాంత్ ఆధ్వర్యంలో ఈ యొక్క బందోబస్తు కూడా భారీగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు కృష్ణకాంత్ కూడా ఈ యొక్క గణేష్ ఘాట్లో ఏర్పాట్లు పరిశీలిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలని చెప్పి భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఏరియా అంతా ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఏరియా అంతా కూడా కృష్ణకాంత్ మొత్తం రౌండప్ చేస్తా ఈ ఏరియాలో కూడా ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా చూస్తున్నారు. సాయంత్రం 5-6 గంటలు మొదలైన ఈ యొక్క నిమజ్జనం తెల్లవారుజాము వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి. వేలాది బొమ్మలు ఇందులో నిమజ్జనం చేస్తారు కాబట్టి భారీ స్థాయిలో బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో ప్రతి సందులో కూడా ప్రతి వీధిలో కూడా ఈసారి వినాయక ప్రతిమలు నెలకొల్పి అద్భుతంగా పూజలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. గతంలో 3 రోజులకు నిమజ్జనం చేసేవాళ్ళు ఇప్పుడు 5 రోజులకి, 7 రోజులకి, 9 రోజులు కూడా పొడిగిస్తూ వినాయకుని యొక్క సేవలో ఈ యొక్క భక్తులంతా నిమగ్నమని చెప్పుకోవచ్చు. ఈ టౌన్ పరిధిలో మాత్రము చాలా విగ్రహాలను స్వయంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పరిశీలిస్తూ వాళ్ళ యొక్క ప్రత్యేకంగా ఫ్యామిలీతో దర్శనాలు చేసుకుంటూ ప్రత్యేక పూజలు చేస్తూ ఇటు అక్కడున్న యువతను ఉత్తేజపరుస్తూ ఇటు అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా చంద్రశేఖర్ రెడ్డి ప్రజలతో మమేకమని చెప్పుకోవచ్చు.